ఓ ఓ భయ్యా భయ్యా పక్కరండి పక్కరండి, పూజ జరుగుతుంది, వెనక్కి రండి.
వెనక్కి రండి, వెనక్కి రండి. చేతులు తీయండి అనగా.
నాణ్యం బాగుండేది దేంట్లో బాగుండేది నాణ్యం.
సుధాకర్ అన్న చేతుల కిందకి, చేతుల కిందకి.
ఇదిగో
ఓ ఓ ఇటు పక్క రండి, పక్క రండి.
నా పక్కన నా మొత్తం.
నా నీకు ఇందా చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు పూజ చేస్తున్నారు, రెండు నిమిషాలు ఆగండి.
అక్కడికి వెళ్ళావు కదా పని.
మదన్ ఎక్కడ? అది మదన్ కాకుండా
ఉంటాడు మదన్, ఇంకొక ఆయన ఉంటాడుగా, ఇంకొక ఆయన ఉంటాడుగా.
మదన్ కాకుండా ఇంకో ఆయన
ఓ బాబాయ్
వెనక్కిరా.
అసలు పోయినా బాబాయ్ ఏముంది దాంట్లో?
ఆడ వెనక్కి అందరూ ఆడ నుంచి నువ్వేడేం చేస్తావు? వెనక్కిరా.
పూజ జరుగుతుంది కదా, కొంచెం పక్కకుండా అని చెప్పాను. అదే అందుకే
నా ఇటు అదిగో చెప్తాను. ఎవరు బాబాయ్ వెనక్కి జరగండి బాబాయ్. బాబాయ్ పూజ జరుగుతుంది, వెనక్కి బా. పూజ జరుగుతుంది, వెనక్కి బా. నీకే చదువుతుంది. ఇప్పుడు చెప్పింది. అది ఆడ నుంచి అనిపిస్తుంది. పెట్టేది అది.
వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా అదే. బయటకు వస్తాయి కదండి, ప్రజలను అర్థం చేసుకోండి.
ఇక్కడ అడ్డం వాళ్ళకి, ఇక్కడ అడ్డం వాళ్ళకి, అందుకే వెనక్కి వెళ్ళేది.
పూజ జరుగుతుందని చెప్తాను.
వెనక్కి రా. అడ్డం
స్టాండ్ దానికి వచ్చినావు వాడికి మంచి మనగాడు.
మ్యూట్.
ఇస్తాను బ్రదర్, కొద్దిగా సాంగ్స్ పెట్టారు ఇక్కడ, ఒక ఐదు నిమిషాల్లో అన్మ్యూట్ చేస్తానండి, ఏమనుకోద్దండి.
ఆరు బేబీలు ఉన్నారు. సిక్స్ బే సిక్స్ బేబీస్.
మొత్తం నాలుగు జతలండి, ఇది లాస్ట్ జత అండి ఆర్కే గారిది.
ఇటు మూడు, ఇటు మూడు.
సైడ్కి ఉండండి, అవతల వైపు.
బాలు
ఆగు ఆగు అన్నా, నువ్వు కొంచెం పైకి ఎక్కు.
ఎంత తీసుకోపోతే ఫస్ట్ బాగుంటుంది.
దవసం ఉంచుదండి,
ఎందుకన్నా
దోమలు పోకుండా ఉంటాయి లోపల.
ఎంత లాగాడు కోలాటం
నువ్వే చూడాలి, లైవ్లో ఉండేది నువ్వే కదా.
కాదా ఆడ పోయినా కనుక్కుంటా. ఎంత లాగినా నలభై వేలు వచ్చేసింది. పాపం ఆయన కష్టానికి వస్తే చాలు. దాంట్లో పందెం చూసుకున్నాడు, వెళ్ళాడు అంతే.
మంచిగా డబ్బులు వస్తాయి కదా.
పాపం రెండు జిడ్డులు లక్ష అంట.
ముందుకెళ్ళు, ఏడున్నా.
ఏది డబ్బులు పడతాయి?
ఏ జనాలు.
రెండు నెలలు చేతి డబ్బులు పడ్డాయి దానికి.
నాలుగు పందాలు నాలుగు జతల తర్వాత గేమ్ బొమ్మను.
వెలుగొండకే
వెలుగుండగా.
అది మాత్రం ఎంత
Narasaraopet, Hyderabad.
రెండు రోజులు ఒక దాకా పడింది.
పదహారు వందల ఎనభై ఏడు అడుగులు పూర్తి చేసుకోవడం జరిగింది. పదహారు వందల ఎనభై ఏడు అడుగులు.
అయిపోయింది.
శ్రీ రామమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే ఆర్కే గారు, కులశేఖర చౌదరి గారు, పుట్టపాలెం గ్రామం, కొత్తూరు మండలం.
జరగాలి, వెనక్కి జరగాలి. లాస్ట్ గంట త్వరగా రావాలండి. పోటీ సిద్ధం చేసుకుని రావాలి కోర్టు.
అయిపోయినండి, పై పై తిరిగి
రవి వెన్నెల ఆర్కెస్ట్రా ఫ్రమ్ నర్సరావుపేట, హైదరాబాద్ వారికి ఆట కావాలా, పాట కావాలా, డ్యాన్స్ బేబీ డ్యాన్స్
మీరు వెనక్కి జరగాలి. మీరు వెనక్కి జరిగితే లైన్ పోసుకుంటారు.
కార్యక్రమం
నాయకులు ఆ చివర ఈ చివర లైన్ పోయడం,
ప్రేక్షకులంతా
ఆ చివరి లైన్ ఈ చివరి లైన్ రెండు పోయండి.
సమన్వయంతో సహకరించవలసింది కోరుతున్నాము.
వ్యవహారం వ్యవహారం కాదు, లైన్ పోసేయండి ఆ చివర ఈ చివర.
మరి ఈ జాతరకు గౌరవనీయులు పెద్దలు చింతలపాలెం ఎస్ఐ గారు నర్రా అంతిరెడ్డి గారు ఈ ఐదు రోజుల కార్య వాళ్ళ టీం సభ్యులు మొత్తం ఎంతో సహకరించారు. వారికి దొండపాడు గ్రామ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. బాబు, దారిలో బైకులు తీసేయాలా? బైకులు మొత్తం తీసేయాలా? ఆగు, పట్టాలేని.
ఏ స్కోర్ కావాలా?
మూడో జత
పదహారు వందల పదిహేడు,
ఓకే, రెడీగా ఉన్నారా వాళ్ళు?
రెండో జత వచ్చేసి మూడు వేల నాలుగు వందల పది అండి.
మూడు వేల నాలుగు వందల పది. మూడో జత పదహారు వందల ఎనభై ఏడు,
మూడో జత పదహారు వందల ఎనభై ఏడు. ఒకటో జత వచ్చేసి రెండు వేల నాలుగు వందల పదిహేడు.
రెండు వేల నాలుగు వందల పదిహేడు. ఫ్రెండ్స్ స్కోర్ చెప్తున్నాను ఒకసారి అండి. మొదటి జత రెండు వేల నాలుగు వందల పదిహేడు, రెండో జత మూడు వేల నాలుగు వందల పది, మూడో జత పదహారు వందల ఎనభై ఏడు అడుగులు.
వెనక జరగాలి. రావాలి మీ జతను పోటీ సిద్ధం చేసుకొని ఇంకొక నాలుగు గంటలు సహకరించండి. ఐదో గంట తర్వాత రోడ్డు మొత్తం మీకే.
అవునవునవును, ఆయనే ఆయనే. అదిగో ఏడన్నాడు,
జరాలు కొంచెం జరాలకి
ఏందో చూస్తున్నాడు.
ఆయన పెట్టండి ఒకసారి పక్కన పెట్టండి. జరగాల కోర్టు స్టేజ్ మీద దరికి పెట్టండి. లాస్ట్ స్టేజ్ మీద వెనక్కి వెనక్కి పెట్టండి బాబు. మెట్ల మీద కొంచెం దారి ఇవ్వండి,
Thank you అండి. లైక్ చేయండి, లైక్స్ తక్కువ ఉన్నాయి, చూసే వ్యూవర్స్ ఎక్కువ ఉన్నారు కానీ లైక్ లైక్స్ తక్కువ ఉన్నాయండి.
ట్రాక్టర్
లైక్ చేయండి.
కొంచెం
లైక్ చేయడం వల్ల వేరే ఇంకొంతమందికి చూడటానికి అవకాశం చేస్తుందండి మీరు లైక్ చేయడం వల్ల.
సహకరించాల బాబు. కొంచెం ముగ్గుపోయాలి నాయకు, కొంచెం ముగ్గుపోయింది, ముగ్గుపోయాలి కొంచెం
బాబా చివరికి ఎంత వచ్చింది సైడ్ ఇవ్వాలి. రావులమ్మ తల్లి ఆశీస్సులతో ఆ తోట. హలో హలో, ప్రస్తుతానికి ప్రథమ స్థానంలో కొనసాగుతున్నటువంటి వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. కమెంట్స్ శ్రీ మద్దపల్లి లక్ష్మీనరసింహ నగర మండలం, సూర్యాపేట జిల్లా. మూడు వేల నాలుగు వందల పది అడుగుల పొడవుగా పూర్తి చేసుకుని ప్రస్తుతానికి ప్రథమ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కట్కం లక్ష్మీకుమారి గారు, ఇరిమెట్ల గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. కమెంట్స్
కొంచెం జరగాలి అందరూ, దయచేసి కొంచెం అందరూ.
నిత్య ఒంగోలు బుల్స్ ఛాయా శ్రీధర్ రెడ్డి గారు, సుజనారెడ్డి గారు, మఠంపల్లి మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా రెండు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క అడుగు పూర్తి చేసుకుని రెండవ స్థానం.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆతోట సూర్య చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, ఏటపల్లి గ్రామం, చుట్టూరు మండలం, బాపట్ల జిల్లా గత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. వాటర్ బాటిల్ నాయకు, వాటర్ బాటిల్, వాటర్ బాటిల్. గుడి చైర్మన్ గారు శ్రీమతి పున్న నాగిరెడ్డి రమాదేవి గారిని మరియు కమిటీ సభ్యుల్లో, ప్రభ కమిటీ సభ్యుల్లో, కాకతీయ సిమెంట్స్ పర్సనల్ డిపార్ట్మెంట్.
దయచేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కమిటీ సభ్యులు, ప్రభ కమిటీ సభ్యులు, గుడి కమిటీ సభ్యులు, దయచేసి స్థల స్థలదాతలు Kakatiya cements personnel department Venkatrao గారిని, కరెంట్ డిపార్ట్మెంట్ వారు కోర్టులకు రావాలని అన్నపరెడ్డి లింగారెడ్డి గారు మాకి జాతరకి ఎప్పుడు ఫోన్ చేసిన వచ్చి ఏ సమస్య ఉన్నా మాకు పరిష్కరించిన వారు అన్నపరెడ్డి లింగారెడ్డి గారు. దయచేసి మీరు రావాలండి. ప్రత్యేకంగా మీకు ఆహ్వానం పలుకుతున్నాము. ఏ టైంలో ఫోన్ చేసినా, వాటర్ ఏదైనా రిపేర్ వచ్చినా, కరెంట్ రిపేర్ వచ్చినా మీరు ఏ టైంలో వచ్చి మాకు సహకరించారు. దయచేసి మీరు కోర్టులో రావాలి మీరు త్వరగా.
వస్తుంది చూడండి, లైవ్ లైవ్ వస్తుంది చూడండి,
హలో, త్వరగా వెనక జరగాల.
లైవ్ వస్తుంది చూడండి.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి సిద్ధంగా ఉంది. సింహ లయన్. హలో, సీనియర్స్ విభాగంలో వెనక జరగడానికి వచ్చింది.
ఓకే అండి, సిగ్నల్స్ లేవనుకుంటా వీడియో తీస్తాను, ఫోర్ కే వీడియో.
ప్రథమ బహుమతి లక్ష రూపాయలు బోగర్.